నా పేరు ఎం హుసేన్ బాషా అన్న నేను ఎరగుంట్ల గ్రామానికి చెందిన ఒక ప్రైవేట్ ఉద్యోగిని అన్న నా కొడుక్కి ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు చాలా బాగా ఆడుకుంటూ ఉల్లాసంగా ఉండేవాడన్న సడన్గా ఒకరోజు ఏం జరిగిందో తెలియదు ఒక్కసారిగా నేల కూలాడన్న అతను నేల కూడేసరికి మన దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు వెళ్ళాను అక్కడికి వెళ్తే డాక్టర్లు చాలా పెద్ద సమస్య వచ్చింది మీ బాబుకు ఇక్కడ దగ్గరలో మీకు హాస్పిటల్స్ లేవు మీరు చాలా దూరం వెళ్ళి చేయించుకోవాల్సి వస్తుంది అని చెప్పారన్న నేను ఏమాత్రం కుంగిపోకుండా మాకు తోడుగా జగనన్న గారు ఉన్నారనే ధైర్యంతో నిలబడ్డానన్నా నా జీవితం అయితే చాలా అంధకారంలో చాలా కష్ట సమయాన్ని గడిపానన్నా మన దగ్గరలో తిరుపతి బర్డ్ హాస్పిటల్కి వెళ్ళండి అని మా గ్రామ పెద్దలు గారు చెప్పారన్న అక్కడ మీ పక్కన ఉన్నారన్న మా గ్రామ పెద్దలు వెళ్ళండి మీరు ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్ళండి మీకు మంచి జరుగుతుంది జరగకుంటే ఉన్నాము మీ సమస్యను జగనన్న గారి దగ్గరికి తీసుకెళ్తామని చెప్పారన్న మా గ్రామ పెద్దలు అదేవిధంగా నేను ఆ హాస్పిటల్కి వెళ్ళానన్నా అక్కడ నేను ఆసుపత్రిలో చూపించుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్న వైద్యం చేయాలని అన్నారన్న చాలా ఖర్చుతో వైద్యం చేయాలన్నారన్న నేను అంత డబ్బులు పెట్టుకోలేను అని అన్నాను పాటు మీకు ఆరోగ్యశ్రీ కార్డు ఒక్కసారి మీరు చూపించండి మేము ఎంత ఖర్చైనా పర్లేదు అని చెప్పేసి నా ఆరోగ్యశ్రీ కార్డు చూపించానన్నా ఆరోగ్యశ్రీ కార్డు చూపించిన వెంటనే అంధకారంలో ఉన్న నాకు వెలుగులో మీరు కనబడారన్నా నాకు కనిపించిన వెలుగు జగనన్న గారు అన్న ఆ జగనన్న గారి ఉద్దేశము మంచి ఉద్దేశం కాబట్టి మీకు ఐదు లక్షల విలువైన ఆసుపత్రి వైద్యము మేము ఖచ్చితంగా చేస్తాము ఐదు లక్షల విలువైన సర్జరీలు మూడు చేయాలని అన్నారన్న మూడు సర్జరీకి కాను ఐదు లక్షల రూపాయలలో నాకు రెండు సర్జరీలు జరిగాయిన్న నా కొడుకు ఇతనే అన్న రెండు సర్జరీలు జరిగాయి మంచాన పడుకొని ఉన్న కొడుకు ఎప్పుడు నిలబడుతున్నాడన్నా మూడో సర్జరీ కూడా ఇప్పుడు మీరు ప్రవేశపెట్టిన ఇరవై ఐదు లక్షల రూపాయల సర్జరీలో కూడా నా కొడుకు నడుస్తూ మీ దగ్గరికి వస్తాడని నేను కోరుకుంటున్నా అన్న నిజస్వరూపం ప్రాణం నిలబెట్టిన నా కొడుకు ఇది నిజంగా చూపిస్తున్నాను నా కొడుకు ప్రాణం నిలబెట్టిన జగన్ అన్న ఇది నిజాయితీగా నేను ధైర్యంగా చెప్పుకోగలను ఈ ప్రభుత్వంలో ఏ యొక్క గుండెకు కూడా బాధపడాల్సిన అవసరం లేదు అక్కడ యముడికి ఇక్కడ మన పేద ప్రజలకు మధ్యలో మన జగనన్న గారు అడ్డంగా నిలబడతారని నేను ధైర్యంగా చెప్పుకోగలన ఇంతటితో నాకు ఇచ్చిన ధన్యవాదాలు అన్నా అన్నా మన జగదీశ్వర్ రెడ్డి గారి దగ్గర నేను పనిచేస్తున్నానన్నా నందికోట్కూరు జగదీశేస్తున్నానన్నా అంతా కూర్చుంటే కనపడతారా అంత నిలబడి ఉన్నారు కాబట్టి ఎవరు కనపడడం అంత కూర్చుంటే బాగా అంత కుర్చీలలో కూర్చోండి నా ఒకసారి కూర్చుంటే అందరికి అందరికి అందరు కనపడతారన్నా

ఇచ్చి దాన్ని బ్యాంకులో లో వేసారన్నా అది కూడా బ్యాంక్ వాళ్ళు వడ్డీ జమ చేసుకున్నారన్నా ఆ ప్రభుత్వం వల్ల మా పొదుపు మహిళలు ఎలాంటి లబ్ధి పొందలేదన్న తర్వాత మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిందన్నా ప్రతి ఒక్క పొదుపు మహిళ ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో ఆ పథకాలన్నీ పొందారన్నా వైఎస్ఆర్ సున్నా వడ్డీ వైఎస్ఆర్ చేయుత వైఎస్ఆర్ ఆ ఇలాంటి ఎన్నో పథకాలను మీరు మా పొదుపు మహిళల కోసం ప్రవేశపెట్టారన్నా అలాగా లబ్ధి పొందిన వారిలో నేను ఒకదానన్న నాకు నాలుగు సార్లు అబ్బవడి వచ్చిందన్న నాలుగు సార్లు ఆసరా వచ్చిందన్నా నాలుగు సార్లు సున్నా వడ్డి అన్నా అలాగే నేను జగనన్న తోడు కూడా తీసుకున్నానన్నా నాలుగు సార్లు ఆసరా వచ్చినప్పుడు నేను నా కాల మీద నేను నిలబడ నిలబడాలని నా కుటుంబంలో ఎంతో కొంత నేను పేదరికం నుంచి నిర్మించుకోవాలని అన్నా నేను కుటుంబిషన్ నేర్చుకున్నానన్నా ఆ డబ్బులతో నేను మిషన్ తెచ్చుకున్నానన్నా ఇప్పుడు నేను సొంతంగా నా ఇంట్లోనే మిషన్ కుట్టుకుంటూ నా కుటుంబానికి ఆసరగా ఉన్నానన్నా అలాగే మా సంఘాలలో ఎంతో మంది మహిళలకు ఆసరా వచ్చిందన్నా వాళ్ళు ఒక్కొక్కరు గే గేదెలను తెచ్చుకొని ఆవులను తెచ్చుకొని అలాగే కిరాణా షాపులను పెట్టుకొని వాళ్ళ కుటుంబానికి తోడ్పడుతూ ఉన్నారన్నా అన్నా మళ్ళీ మీరు ఈ ఎలక్షన్లో సీఎంగా గెలవాలని మా మా పేద పథకలను మళ్ళీ మార్చాలని మా మహిళల కోసం ఇంకా ఎన్నెన్నో కొత్త ప్రవేశపెట్టాలని కోరుకుంటున్నామన్నా అలాగే అన్నా మీ పక్కన కూర్చున్న మా ఎమ్మెల్యే నానన్న గారన్నా మా రెండు వేల పంతొమ్మిదిలో మా కాలనీలోకి ప్రచారానికి వచ్చారన్నా ప్రచారానికి వచ్చినప్పుడు మేము మా కాలనీ ప్రజలు మాకు సీసీ రోడ్డు కావాలని అడిగామన్నా ఆ రోడ్డు రైతులు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్లాలంటే బజార్ తీసుకొచ్చుకోవాలంటే చాలా ఇబ్బంది పడే వాళ్ళమన్నా వర్షం వచ్చినప్పుడు అన్న ఆ రోజు చెప్పారు నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మీ రోడ్డు శాంక్షన్ చేసి పూర్తి చేయిస్తానని అన్న చెప్పిన విధంగానే ఈరోజు రోడ్డు శాంక్షన్ చేసి వేశారు

ప్రసాద్ కూడా ఉన్నాడు నమస్తే జగన్ అన్న నా పేరు సమీర్ చాల్మారి గ్రామం నుంచి వచ్చానన్నా మీ వల్ల మా కుటుంబానికి జరిగిన మేలు గురించి వివరించడానికే ఇక్కడికి వచ్చానన్న ముఖ్యంగా మా నాన్నగారికి గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఏసీ అర్హత సాధించారన్నా కానీ టీడీపీ హయాంలో జరిగిన అవకతవకల వలన ఆ రోజు మా నాన్నకి ఉద్యోగం ఇవ్వలేదన్న కేవలం దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమాని అయినందున ఆ రోజు మా నాన్న పేరు లిస్టుల నుంచి తీసేశారన్న ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేశారన్న అందులో భాగంగా నేను ఇంజనీరింగ్ మా తమ్ముడు ఎంబీబీఎస్ సీటు పొందామన్నా మీ ప్రభుత్వంలో మాకు విద్యా దీవెన వసతి దివెన పథకాల ద్వారా మా నాన్నకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా విద్య పూర్తి చేశామన్నా జరగబోయే కన్నా జరిగిన అన్యాయాన్ని గుర్తించిన ఏకైక నాయకుడు మీరే నాన్న ఇచ్చిన మాట ప్రకారం నైంటీ ఎయిట్ క్వాలిఫైడ్ అభ్యర్థులందరికీ ఈ ఉద్యోగాలు ఇచ్చారన్న ఎందరో కుటుంబాల్లో సంతోషాలు నింపారన్న అలాగే మా అమ్మగారికి సున్నా వడ్డీ రుణం ఆసరా చేత పథకాలు అంద అలాగే నైన్టీన్ నైన్టీ ఎయిట్ ఉపాధ్యాయులందరికీ రెగ్యులర్ చేసి మీ మేలు ఈ జన్మలో మర్చిపోమన్నా మా ఇంట్లో జరిగిన మేలు ఇతరులకు జరగాలంటే మీరే ముఖ్యమంత్రి కావాలన్నా మీరు ముఖ్యమంత్రి కావాలంటే భారీ జై జగన్ జై జగన్ థ్యాంక్ యూ సో మచ్ కూర్చోడబ్బా ఉన్న వాళ్ళందరూ కూడా కూర్చోవాలన్నా కూర్చుంటే అందరికి కనపడతారన్నా కూర్చోవాలన్నా వెనకలు ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలి